యేసు రెండో రాకడ ఎక్స్పైర్, ఆ కాలంలోనే రావాలి. ఇది చాలా క్లియర్గా ఉంది బైబిల్లో. నేను ఈ తరం గతించక ముందే వచ్చేస్తానని చెప్పి స్పష్టంగా చెప్పాడు ఆయన. యేసు శిష్యులు పౌలు కూడా అదే ప్రచారం చేశారు. మన తరంలోనే ఆయన రెండో రాకడ ఉంటుంది, మీరు తొందరగా మతం మారిపోండి, ఇదే చెప్పారు. బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. ఇప్పుడు వీడికి భాష తెలియదా? ఇప్పుడు హిందీ భాష పరిజ్ఞానం వచ్చి తెలుగు భాష అర్థం కాదు వీడికి. మీరు చావకముందే నేను వస్తానని చెప్తున్నాడు యేసు. అక్కడ వచ్చాడా? ఎక్స్పైర్ అయిపోయింది. అవి చదవరు, అవి చెప్పరు, బ్లాక్ మెయిలింగ్లు వీళ్ళకి కావాల్సినవి చెప్పుకుంటారు. అది
నేను కొట్లాడే ఆయనతో, ఏ ఎందుకు నా బిడ్డకి ఎందుకు? ఆయన అన్నాడు, ఒరే
ఈయన కూతురు కంటండి ఏదో ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది, హార్ట్లో ఒక జబ్బు ఏదో వచ్చింది. దాని గురించి ఈయన ఇలా యేసుతో గొడవ పెట్టున్నాడంట. నేను అసలు నాకే ఇలా చేస్తావా నువ్వు అని చెప్పి గొడవ పెట్టుకుంటే ఆయన వచ్చాడు, మాట్లాడుతున్నాడంట. ఇప్పుడు వాళ్ళతో డిస్కషన్ చెప్తాడు ఏమండి,
ఒక ప్రశ్న వేసాడు, ఒరే నీ బిడ్డ అనుకుంటున్నావా, నా బిడ్డ కాదా అన్నాడు.
యేసు యేసు రే అనుకుంటున్నావా కాదా? యేసు రే అరే నీ బిడ్డ అనుకుంటున్నావా? నా బిడ్డ కాదేరా, నా బిడ్డ కాదురా, నీ బిడ్డ నారా అన్నాడు యేసు వచ్చి అన్నాడంట.
కళ్ళు అలా కారిపోయాయి,
కళ్ళుగారే మంచిది. అదే ఏసై ఇచ్చాడు. ఇప్పుడు మనకి మ్యాటర్ ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఏసై వేస్తే. ఎందుకంటే ఈ మధ్య ఇంట్లో ఎలకలు దొరుకుతుంటే వస్తున్నాడు, సీపిరి పట్టుకుని ఊడుతుంటే వస్తున్నాడు, అక్కడ పైన పట్టుకుని అంటున్నాడు. అసలు ఎక్కడెక్కడ బాత్రూంలోకి వస్తాడు, బెడ్రూమ్లోకి వస్తాడు, రేపు అట్లా కాదు ఎట్లా అని చెప్తాడు, అన్నీ చెప్తాడు ఆయన.
కారిపోయాయి అంతే. నా బిడ్డ కాదా?
కారిపోయి
పట్టతల మొహోడా,
యేసు ఏమన్నా అసలు డైలాగ్ రాసుకోండి. అసలు ఇప్పుడు పార్లమెంట్లో ఎంపీలు, శాసనసభలో ఎమ్మెల్యేలు మాట్లాడిన ప్రతి వాటిని రికార్డ్ చేస్తారు. అలాగే ఈ దొంగ సాక్ష్యాల్లో యేసు చెప్పాడు అన్న ప్రతి మాటని మీరు రికార్డ్ చేసుకోండి. కామెడీగా ఉంటాయి, భలే బాగుంటాయి. అరే బట్టతలోడా, అరే బట్టతలోడా అన్నాడా, అరే బట్టతలోడా అన్నాడా అంటే మూడు మాడ్యులేషన్స్ చెప్పాను అనమాట. ఈయనకి ఏ ఎమోషన్ సెట్ అయిద్దో ఊహించుకోండి.
నువ్వేం ప్రేమించావురా నీ బిడ్డని? I am the king అన్నాడు.
I am the king అన్నాడండి. ఎవరు గుర్తుస్తున్నారు నీకు డైలాగ్ కింగ్ మోహన్ బాబు గుర్తొచ్చాడు నాయన, I am the king అన్నాడంట యేసు
నేను రా రాజు, నేను చూసుకుంటా ఆ పాపను అన్నాడు.
అన్నాడు కదా. ఇది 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 రికార్డ్ చేసి ఇది నోట్ చేసుకోండి. అంటే ఆయన ఏదన్నా బాధల్లో ఉన్న బిడ్డల్ని స్వయంగా వచ్చి ఆయనే ప్రేమిస్తున్నాడు, ఆయన చూసుకుంటాడు కదా. ఇది కదా ఇటు చెప్తుంది వినండి.
సంవత్సరం లోపల
సంవత్సరం పట్టిందంటే మళ్ళీ చూడండి, ఇక సంవత్సరం లోపల ఏం చేశాడంట
కంప్లీట్ కరెక్షన్.
అంటే ఆవిడ పూర్తిగా బాగవడానికి, ఆ పాప కోలుకోవడానికి సంవత్సరం పట్టింది. ఏసు వచ్చి డైరెక్ట్గా వచ్చి మిరాకిల్ చేయడానికి. ఆహా
నారాయణ హృదయాలయాలో తీసుకెళ్తే
అయిపోయి ఎక్కడ తీసుకుపోయాడంట? నారాయణ హృదయాలయ. నారాయణ నారాయణ, ఈ నారాయణుడి పేరు చెప్పాల్సి వచ్చింది చివరికి. యేసు హృదయాలయంలోకి తీసుకెళ్ళా, నారాయణ హృదయాలయానికి తీసుకుపోయాడు. అంటే ఆపరేషన్ చేయించాడు, హార్ట్ ఆపరేషన్ చేయించాడు హాస్పిటల్కి వెళ్ళి. ఆ పిల్ల కోలుకుంది. ఇందులో ఏసు మిరాకిల్ ఎక్కడుంది చెప్పండి? ఇప్పుడు ఏసు మిరాకిల్ అంటే ఏంటి, ఎలా ఉండాలి? అలా మంచం మీద ఉన్న పాప ఇలా లేచి రావాలి. ఇప్పుడు పాల్ ఎమ్మాన్యుయేల్ గాడు, జాన్ వెస్లీ గాడు, బ్లెస్సీ అక్క వీళ్ళు చెప్తారు, 10 అడుగులు ఎగిరిపడ్డాడంట మంచం మీద, పాల్ ఎమ్మాన్యుయేల్ గాడు చెప్తాడు. ఈవిడ ఏ క్షణంలో అయితే ఇక్కడ ప్రేయర్ చేయించుకుందో పోలీస్ ఆఫీసరు, ఆ క్షణంలో తన కూతురు అక్కడ బాగుపడిందంట జాన్ వెస్లీ గారు చెప్తాడు. అంటే అబద్ధాలు అనిపించిన మిరాకిల్స్ అంటే ఆ రేంజ్లో చెప్పాలి. వీడు మిరాకిల్స్ అని చెప్పి చెప్పడం, కథలు చెప్పడం కూడా చేతకాట్లేదు వీడికి. ఏసు వచ్చి మిరాకిల్ చేసాడంటే ఎలాగుండాలి? బనీకి తెలియకుండా డ్రాయర్కి లాగేయాలి.
బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
Complete correction.
1 ఇయర్లో నారాయణ హృదయాలయాలు, నారాయణ నారాయణ. చిన్నప్పుడు సీరియల్స్ చూస్తే నారదుడు వచ్చేవాడు, నారాయణ నారాయణ అంట. ఆయన వస్తే మంచి ఉత్సాహం వచ్చేది మాకు, ఏదో ఏదో పెట్టడానికి వచ్చాడు అని చెప్పి. వీడు మిరాకిల్ మిరాకిల్ అని చెప్పి చివరికి నారాయణ నారాయణ అన్నాడు.
మిగిలిన పిల్లలు ఎలా ఉన్నారో అలాగే నా పిల్ల ఎదిగింది, నా పాప ఎదిగింది, పెరిగింది. ఇప్పుడు 17 సంవత్సరాలు.
ఇది ఇప్పుడు అద్భుతం చెప్పాడు కదండి. సరే, ఈ అద్భుతంలో కూడా మీరు కామెడీగా కొన్ని విషయాలు ఉంటే ఆ పక్కన ఉంచితే, ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, నా ప్రశ్న ఏంటంటే, మొన్నే మనకు ఒక వార్త వచ్చింది. పాపం 8 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక పాప, భవ్యశ్రీ అని పేరు అనుకుంటా. ఆ అమ్మాయి ఏదో ప్రాబ్లం అయ్యి చర్చిలో పెట్టి ప్రార్థనలు చేసి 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 యేసు బాగు చేస్తాడు అనుకుని ఆ ప్రార్థనలతోనే అక్కడ కాలం వెళ్ళబుచ్చితే ఆవిడికి వ్యాధి ముదిరి చచ్చిపోయిందండి. ఇప్పుడు ఈడు చెప్తుందే నిజమైతే, ఈ పగడాలుగాడు చెప్పిందే నిజమైతే, ఇప్పుడు యేసు అక్కడ ఆ భవ్యశ్రీ పాప దగ్గర రావాలి కదా. సరే, వాళ్ళ అమ్మతో మాట్లాడొద్దు, తీసేయండి, అందరితో మాట్లాడాల్సిన అవసరం లేదు. యేసుని నమ్ముకుని అక్కడ ప్రార్థన చేస్తున్నారు కదా, వీడు ఇంకా హాస్పిటల్కి తీసుకుపోయాడు, వీడికి విశ్వాసం లేదు. వీడు పూర్తిగా యేసు మీద విశ్వాసం ఉంచితే హాస్పిటల్కి వెళ్ళడు అసలు. నువ్వు చేస్తానన్నావుగా చెయ్యనేవాడు. కానీ వాళ్ళు హాస్పిటల్కి వెళ్లకుండా యేసునే నమ్ముకొని చర్చిలోనే కూర్చొని ప్రార్థనలు చేస్తుంటే ఆ పిల్ల చచ్చిపోయిందండి. అప్పుడు వచ్చి నేను ఈ బిడ్డను ప్రేమిస్తున్నాను, నేను చూసుకుంటాను అనలేదే. వీళ్ళ కథల్లోనే వీళ్ళ సాక్ష్యాల్లోనే వస్తాడు యేసు. చచ్చిపోతున్నారు. ఇంకొక అతను ఒక కుర్రాడు, 20 సంవత్సరాల కుర్రాడు, జ్వరం వచ్చి చచ్చిపోయాడు చర్చిలో ప్రార్థన చేసి. షాలేం రాజుగాడు ఎన్ని మిరాకల్స్ చెప్తున్నాడు. పొద్దున్న లేస్తే దేవుడు తిప్పుడు ఫోన్ యేసు లైన్లో ఉన్నాడు, కాసేపు ఆగండి వెయిట్ చేయండి అంటాడు. ఆ చర్చిలో ఇద్దరు చచ్చిపోయారు చిన్న వయసులో. ఒక ఆమె సలోమి, ఆవిడకి ఇలాగే వ్యాధి ముదిరి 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 చచ్చిపోయింది ఆవిడ. కృష్ణ అనే ఒక కుర్రాడు, పాప అమాయకుడంట, మెత్తగా ఉంటాడంట, ఎవరినే మాట్లాడంట. పొద్దున్న లేస్తే మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న కూలీ పని చేసుకుంటారు. వాళ్ళకి పూట గడవాలంటే ఆ రోజు వాళ్ళు సంపాదించుకున్న డబ్బులే ఆధారం. అలాంటి తల్లిదండ్రులకి ఎదుగొచ్చిన కొడుకు చచ్చిపోతుంటే వీళ్ళకు ఏసు రాలేదు. అప్పుడు రోడ్డు మీద నుంచి బస్సు గుద్దేసింది, కాపాడలేదు. చేయబట్టుకుని పక్క లాగొచ్చుగా, రాలేదు యేసు. ఎంతమంది పిల్లలు చచ్చిపోతున్నారు క్రిస్టియానిటీలో. అందులో ఆ సలోమి అనే ఆవిడ పూర్తిగా షాలేం రాజు గారి దగ్గరే జీవితం అంతా అక్కడే ఖర్చు పెట్టేస్తుంది. పొద్దున్న లేస్తే అక్కడే బానిసత్వం చేస్తుంది, అక్కడే పనిచేస్తుంది. చచ్చిపోయింది ఆవిడ, ఆయన కాపాడలేదు. ఈ కృష్ణ అనే కుర్రాడు కూడా పొద్దున్న లేస్తే ముందు చర్చిలో ఈ షాలేం రాజు గారికి సేవ చేసి తర్వాత కాలేజీకి వెళ్తాడు. మళ్ళీ రాగానే మళ్ళీ వచ్చి సేవ చేస్తాడంట. అదే వాళ్ళు చెప్పే సేవ అంటే బానిసత్వం, బానిసగిరి, జీతం భత్యం లేనటువంటి చాకిరి, వెట్టి చాకిరి. అలా వెట్టి చాకిరీ చేసే ఈడుకొచ్చిన కుర్రోడు, తల్లిదండ్రులకి ఆధారంగా ఉండాల్సిన కుర్రోడు రోడ్డు మీద అన్యాయంగా చచ్చిపోతుంటే రాలేదే లేసు. నిజ జీవితంలో రాడేసు, వీళ్ళ దొంగ సాక్ష్యాల్లో వస్తాడు. ఇవి చెప్పే కదా, ఇలాంటివి చెప్పే కదా ఈరోజు పిల్లలు చచ్చిపోతుంది ట్రీట్మెంట్ తీసుకోకుండా. నేను చెప్పానా, ఈ దొంగ సాక్ష్యాలు చెప్పి మిమ్మల్ని మీ పిల్లల్ని చంపేస్తారు వీళ్ళు. బ్లెస్సీ అక్క ఏం చేసింది? అద్భుతాలు అన్నీ చెప్తారు కదా వాళ్ళు. జానవేశ్వరి చెప్తాడు, పాల్ ఎమ్మెల్యే కూడా చెప్తాడు. చీపిరి పట్టుకుని ఊడుస్తుంటే వచ్చేసాడు యేసు. ఆవిడికి పెద్ద కణితొచ్చి పెద్ద ప్రాబ్లం అయితే రాలేదు, హాస్పిటల్కి పోయింది. ఏఐజీ హాస్పిటల్ చుట్టూ 10 మంది నర్సులు, లక్షలు ఖర్చు పెట్టి ఆపరేషన్ చేయించుకుంది. అప్పుడు రాలేదు యేసు. వాళ్ళు యేసు గురించి ప్రార్థన చేయలేదు చర్చిలో. ఏసు వస్తాడు వస్తాడు నా రాజు ఈరోజు నా రోగం తీసేస్తాడు అనుకోలేదు. హాస్పిటల్కి పరిగెత్తారు. వీడు యేసు వచ్చి మాట్లాడితే హాస్పిటల్కి వెళ్ళాడు. సాక్ష్యం చెప్తున్నాడు ఇప్పుడు. ఈ నా కొడుకులను ఏం చేయాలి చెప్పండి ఇక.